సత్యప్రకాష్ ఫ్యామిలీ నామరూపాల్లేకుండా తుడుచుకుపోయిందని మురారితో చెప్పాడు సాగర్. అది విని మురారి ఎగ్జైట్ అవుతూ, గ్రేట్ న్యూస్! ఇంతకీ ఇదంతా ఎవరు చేశారో తెలుసా అని ఉత్సాహంగా అడిగాడు. నిజానికి ఆ వార్త విని మురారి సంతోషాన్ని పట్టలేకపోయాడు. దానికి కారణం ఆ లోకేష్ తనపై చేయి చేసుకుని తనను మంచంలో పడి ఉండేలా చేశాడు. ఆ క్షణం నుండే అతనికి లోకేష్పై విపరీతమైన ద్వేషం ఉంది. అతనిపై ఎలాగైనా పగ తీర్చుకోవాలని అనుకున్నాడు. కాని దురదృష్టవశాత్తు అతనికి పరిస్థితులు అడ్డం తిరిగాయి. గౌతంతో గొడవలు జరగడం, అతని తాతయ్య రఘునందన్ బిజినెస్ నుండి రిటైర్ అవ్వడం, దాంతో అది నష్టాల్లోకి కూరుకుపోవడం, మురారి ఇబ్బందుల్లో పడ్డాడు. అలాంటి పరిస్థితుల్లో అతను కావాలనుకున్నా కూడా లోకేష్ ఫ్యామిలీపై అటాక్ చేయలేకపోయాడు. కాని ఇప్పుడు తనపై చేయి చేసుకున్న లోకేష్, అతని కుటుంబం నాశనమైపోయిందని తెలిసిన తర్వాత అదంతా ఎవరు చేశారో తెలుసుకోవాలని అతనికి కుతూహలం పెరిగింది. మురారి ప్రశ్నకు సాగర్ సమాధానం చెప్పకముందే ఆ క్లాస్లోకి అడుగుపెట్టింది హేమ. పిల్స్ తయారు చేసే ప్రాక్టికల్ రూంలో క్రితంసారి పిల్ బ్లాస్ట్ జరగడం వల్ల ఆ రూంను మళ్లీ పూర్తిగా రెడీ చేయడానికి టైం పడుతుంది. అందుకే ఆమె ఆ రోజు అందరికీ క్లాస్లోనే థియరీ క్లాస్ చెప్పాలని అనుకుంది. కానీ ఆ క్లాస్ రూంలోకి అడుగుపెట్టిన వెంటనే ఆమె ముఖం పూర్తిగా నిరాశగా ఉందని క్లాస్లో స్టూడెంట్స్ అందరూ గుర్తించారు. అదంతా నిన్న జరిగిన ఆల్కెమీ కాంపిటీషన్ వల్లే అని కూడా వాళ్ళు ఊహించారు. అప్పుడు క్లాస్లో నుండి ఒక స్టూడెంట్, హేమ మేడం, మీరు నిన్న ఆల్కెమీ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశారని తెలిసింది, నిజమేనా అని ఉత్సాహంగా అడిగాడు. ఆ ప్రశ్నకు హేమ సమాధానం చెప్పకుండా చిన్నగా అవునని తల ఊపింది. అవును, ఆ కాంపిటీషన్లో పెద్ద మ్యాజిక్ షో కూడా జరిగిందంటగా. అది చేసింది ఎవరో కాదు, మన క్లాస్ హీరో సాగరే. అతను స్పెషల్ ఫీట్ కూడా చేశాడట అంటూ మరో స్టూడెంట్ ఎగతాళిగా మాట్లాడాడు. కానీ దానివల్ల హేమ మేడంకి ఏం లాభం జరిగింది? చివరికి ఆమె ఓడిపోయారు. తన్మయ్ కావాలనే పెద్దగా క్లాస్లో అందరికీ వినిపించేలా అన్నాడు. అతను సాగర్ను అవమానపరచడానికి వచ్చిన ఏ అవకాశాన్ని కూడా వదులుకోదలుచుకోవడం లేదు. అతని ఉద్దేశంలో హేమ ఓడిపోయిందని చెప్పడం కన్నా సాగర్ వల్లే ఓడిపోయిందని అందరికీ తెలిసేలా చేయాలనుకున్నాడు. తన్మయ్ మాటలు విని భార్గవ్, చేతను ఇద్దరూ పెద్దగా పగలబడి నవ్వారు. అందుకే ఏనుగు పని ఏనుగు చేయాలి, గాడిద పని గాడిద చేయాలి అనేది. గాడిదలు ఏనుగులు చేసే పనులు చేయాలని ట్రై చేస్తే రిజల్ట్ ఇలానే ఉంటుంది. ఈ సాగర్ హేమా మేడంకి అసిస్టెంట్గా వెళ్ళి ఆమెను కన్ఫ్యూజ్ చేసి ఉండకపోతే మేడం ఓడిపోయేదే కాదు అని చెబుతూ సాగర్దే తప్పన్నట్లుగా ప్రొజెక్ట్ చేయడానికి ట్రై చేసి హేమ మనసులో సాగర్పై నెగిటివ్ ఫీలింగ్ కలిగేలా చేయాలని చూస్తున్నాడు తన్మయ్. కానీ అప్పటి వరకు సైలెంట్గా ఉన్న హేమా మేడం ఇక వినలేనట్లుగా ప్లీజ్ స్టాప్ it అని అరిచింది. దాంతో అప్పటిదాకా మాట్లాడిన వాళ్ళంతా ఒక్కసారిగా నోరు మూసుకున్నారు. అప్పుడు హేమ అందరివైపు చూస్తూ, నిన్న కాంపిటీషన్లో సాగర్ తప్పేం లేదు. ఏం జరిగినా అదంతా నా వల్లే జరిగింది. టెంపరేచర్ను కంట్రోల్ చేయడానికి నేను ఎలాంటి ప్రయత్నాలు చేయలేదు. ఆ జాడీ కంచుతో చేసినది, అందుకే నా పిల్ చెడిపోయింది అని అంది. కాని ఆమె మాటలు ఎవరూ నమ్మడానికి ఇష్టపడలేదు. ఆమె కావాలనే సాగర్ని కవర్ చేస్తుందని అనుకున్నారు. దాంతో తన్మయ్ చిన్నగా నవ్వి, మేడం మీరు చాలా మంచివాళ్ళు, కానీ ఆ సాగర్ను రక్షించాల్సిన అవసరం లేదు. అలాంటి వేస్ట్ ఫెలో కోసం మీ స్థాయిని తగ్గించుకోవద్దు. మీరు చాలా టాలెంటెడ్ అని మాకు తెలుసు అంటూ హేమను పొగుడుతూనే సాగర్ను తగ్గించే ప్రయత్నం చేశాడు. ఇంతలో భార్గవ్ తన సీట్లో నుంచి పైకి లేచి సాగర్ వైపు చూస్తూ, హే సాగర్, నువ్వేంటి ఏం తెలియనట్లు అంత సైలెంట్గా కూర్చున్నావు? నీ వల్లే హేమ మేడం ఓడిపోయింది. దీనికి నువ్వు కొంచెం కూడా పశ్చాత్తాపడట్లేదు అని అన్నాడు. ఆ మాటలకు సాగర్ అతని వైపు సీరియస్గా చూశాడు. కానీ మురారి వెంటనే పైకి లేచి తన షర్ట్ స్లీవ్స్ మడత పెడుతూ, రే భార్గవ్, అసలు నీ ప్రాబ్లమేంటి? సాగర్ వల్ల నీకేదైనా ఇబ్బంది కలిగిందా? నువ్వేమైనా ఓడిపోయావా? లేదు కదా. అలాంటప్పుడు ఆడపిల్లలా ఎందుకంత గొడవ చేస్తున్నావు అని అడిగాడు. అతన్ని చూసి భార్గవ్ వెంటనే భయంతో వణికిపోయాడు. అప్పుడు మురారి క్లాస్లో ఉన్న వాళ్ళందరి వైపు చూస్తూ, అసలు మీరంతా ఏమనుకుంటున్నారు? ఇప్పుడు అందరూ సాగర్ని వేలెత్తి చూపిస్తున్నారు. ఒకవేళ మీరు అతనికన్నా గొప్పవాళ్ళైతే మీరే స్వయంగా ఆ పోటీలో ఎందుకు పార్టిసిపేట్ చేయలేదు? మీకు చేయడం చేత కాదు, వేరే వాళ్ళు ఎలాగైనా మంచి చేస్తే చూసి ఓర్చుకోలేరు. వాళ్ళని మాటలతోనే అవమానిస్తూ కిందకు లాగడానికి ప్రయత్నిస్తారు. ఇడియట్స్ అని సీరియస్గా అన్నాడు. దాంతో భార్గవ్ వెంటనే తన సీట్లో కూర్చుండిపోయాడు. మిగిలిన వాళ్ళంతా కుక్కిన పేనుల్లా తమకు సంబంధం లేనట్లుగా సైలెంట్గా ఉండిపోయారు. దాంతో హేమ, సరే సరే, ఇక అందరూ కూలవండి, మనం కొంచెం సీరియస్గా లెసన్పై దృష్టి పెడదాం. ఇప్పుడు నేను మీకు మెడిసినల్ పిల్ ఎలా తయారు చేయాలో చెప్తాను అని అంది. మురారి నువ్వు కూడా కూర్చో అంటూ సాగర్ చేయి పట్టుకుని లాగడంతో మురారి కూడా శాంతించి తన సీట్లో కూర్చున్నాడు. అప్పుడు హేమ క్లాస్ మొదలు పెడుతూ మెడిసినల్ పిల్ తయారు చేయడానికి కావలసిన పదార్థాలు, వాటి లక్షణాల గురించి చెప్పడం మొదలుపెట్టింది. ఇంతలో హఠాత్తుగా డోర్ దగ్గరకు వచ్చిన ఒక వ్యక్తి, excuse me madam, miss Hema, mister Sagar ఈ క్లాస్లో ఉన్నారా అని అడిగాడు. ఆ ప్రశ్నకు అందరూ అతని వైపే తల తిప్పి చూశారు. అప్పుడు హేమ ముందుకు వచ్చి, నేనే హేమ, మీరెవరు అని అనుమానంగా అడిగింది. హలో మిస్ హేమ, నన్ను Indian alchemy organisation chairman Radhika గారు పంపించారు. కొన్ని కారణాల వల్ల ఆమె నిన్న మీరు తయారు చేసిన పిల్లో ఏదో తప్పు ఉందని పొరపాటుగా అనుకున్నారు. కానీ అది నిజం కాదని ఆమె తెలుసుకున్నారు.
మిస్టర్ సాగర్ ఆ పిల్ను సక్సెస్ఫుల్గా తయారు చేశారు. అందుకే ఈ ఆల్కమీ కాంపిటీషన్లో అసలైన చాంపియన్ అతనే అని చిరునవ్వుతో చెప్పాడు. ఆ మాటలకు ఒక్కసారిగా క్లాస్ అంతా షాక్ అయిపోయారు. హేమ కూడా నమ్మలేనట్లుగా చూస్తూ ఉండిపోయింది. అప్పుడు ఆ వ్యక్తి మళ్ళీ మాట్లాడుతూ, ఆల్కెమీ అసోసియేషన్ తరఫున మిమ్మల్ని కలిసి వ్యక్తిగతంగా ఈ గిఫ్ట్ని మీకు ఇచ్చి రమ్మని రాధికా మేడం నన్ను పంపించారు. అలాగే నిన్న జరిగిన దానికి అసోసియేషన్ తరఫున మీకు సాగర్ గారికి క్షమాపణ చెప్పమని చెప్పారు అని చెప్తూనే అతను లోపలికి వచ్చి తన చేతిలో ఉన్న గిఫ్ట్ బాక్స్ను టేబుల్పై పెట్టి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దాంతో ఒక్కసారిగా క్లాస్లో ఉన్న వాళ్ళందరి కళ్ళన్నీ ఆ గిఫ్ట్ బాక్స్ పైనే పడ్డాయి. దాంతోపాటు ఇప్పటివరకు సాగర్ గురించి నెగటివ్గా మాట్లాడిన వాళ్ళ ముఖాలన్నీ మాడిపోయాయి. తన్మయ్ ముఖాన్ని నల్లగా మార్చుకుంటూ ఆ గిఫ్ట్ వైపు చిరాగ్గా చూశాడు. హేమకు అసిస్టెంట్గా వెళ్ళిన సాగర్ అతి తక్కువ సమయంలోనే ఇంతవరకు ఎవరూ సృష్టించని అద్భుతమైన పిల్ తయారు చేశాడు. ఆ విషయం తలుచుకోగానే హేమకు గర్వంగా అనిపించింది. కాసేపటి క్రితం అందరూ సాగర్ను ఇబ్బంది పెట్టేలా మాట్లాడుతుంటే ఆమె లోలోపల చాలా గిల్టీగా ఫీలైంది. కాని ఇప్పుడు ఆమె మనసులో ఉన్న ప్రతికూల భావోద్వేగాలన్నీ మారిపోయాయి. ఆనందం నుంచి తేరుకున్న హేమ వెంటనే స్పృహలోకి వచ్చి సాగర్ వైపు నవ్వుతూ చూసి, సాగర్, ఆ పిల్ నువ్వే తయారు చేశావు కాబట్టి ఈ గిఫ్ట్ నీకు దక్కడం న్యాయం. ఇది నీదే, వచ్చి తీసుకో అని అంది. అప్పుడు సాగర్ చిన్నగా నవ్వి, లేదు మేడం, నేను కేవలం మీకు అసిస్టెంట్గా మాత్రమే అక్కడికి వచ్చాను. మీరే లేకపోతే ఆ కాంపిటీషన్లో నేను పార్టిసిపేట్ చేసేవాడిని కాదు కదా. కనీసం అక్కడ అడుగు పెట్టే అవకాశం కూడా నాకు వచ్చేది కాదు. అందుకే ఈ గిఫ్ట్ మీకే చెందాలి అని అన్నాడు. చాలాసేపు వాళ్ళిద్దరూ నువ్వు తీసుకో, నువ్వు తీసుకో అని వాదించుకున్నారు. కాని చివరికి సాగర్ ఎంతకీ ఒప్పుకోకపోవడంతో హేమ దాన్ని తీసుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత కాసేపటికి హేమ క్లాస్ చెప్పడం మొదలుపెట్టింది. చివర్లో క్లాస్ పూర్తయిపోతుందనగా హఠాత్తుగా నీరజ వెనక్కి తిరిగి సాగర్ వైపు చూసి నవ్వుతూ, నీ ఆల్కమీ స్కిల్స్ ఇంత అద్భుతంగా ఉంటాయని నాకు తెలీదు అని అంది. నిన్న జరిగిన ఆల్కమీ కాంపిటీషన్లో అంకిత్ రాథోడ్ విన్నర్ అయ్యాడని ఆమెకు ఎవరో చెప్పారు. కాని ఇంతలో అసలైన విన్నర్ సాగర్ అని తెలిసి ఆమెకు ఆశ్చర్యంగా అనిపించింది. రీబర్త్ పిల్ తయారు చేయడం సామాన్యమైన విషయం కాదని మార్షల్ ఆర్ట్స్ స్టూడెంటుగా నీరజకి కూడా బాగా తెలుసు. ఆమె ప్రశంసలు విని సాగర్ చిన్నగా నవ్వి, thank you, ఒక్కోసారి ఇలాంటి అద్భుతాలు మన ప్రమేయం లేకుండానే జరిగిపోతూ ఉంటాయి అని అన్నాడు. అవునా, అయితే నాకోసం కూడా ఒక అద్భుతం చేయగలవా? నవ్వుతూ అడిగింది నీరజ. నీకోసం చేయాలా? ఏంటది? నుదురు చిట్లిస్తూ అడిగాడు సాగర్. నాకోసం ఒక పిల్ తయారు చేయాలి అని అంది నీరజ.
మీకు పిల్ కావాలా? షాక్ అవుతున్నట్లుగా అడిగాడు సాగర్. దానికి కారణం ఆమె జోషి ఫ్యామిలీకి చెందిన అమ్మాయి. జోషి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ప్రకారం ఆమె తలుచుకుంటే కొనలేని పిల్స్ ఉండవు. అలాంటి నీరజ తనను ప్రత్యేకంగా పిల్ తయారు చేయమని ఎందుకు అడుగుతుందో అతనికి అర్థం కాలేదు. అతని ప్రశ్నకు నీరజ తల ఊపి, అవును, నాకు ఒక పిల్ కావాలి. నా బెస్ట్ ఫ్రెండ్కి ఒక స్ట్రేంజ్ డిసీజ్ ఉంది. అందుకే ఆమెను క్యూర్ చేయడానికి మీరు ఒక పిల్ తయారు చేయాలి. ఆ పిల్ ఫార్ములా గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఫార్ములా మా దగ్గరే ఉంది. కానీ దాన్ని తయారు చేయగల మంచి ఆల్కెమిస్ట్ కావాలి. మేము వాళ్ళ కోసమే వెతుకుతున్నాము. నువ్వు దాన్ని కరెక్ట్గా తయారు చేయగలవని నాకనిపిస్తుంది అని క్లియర్గా చెప్పింది. దాంతో అతను ఆలోచిస్తూ, నిజమే, మెడిసినల్ పిల్స్ కావాలంటే ఎంత డబ్బు పెట్టినా బయట నుంచి కొనుక్కోవచ్చు. కానీ స్పెషల్ పిల్స్ తయారు చేయాలంటే ఫార్ములా దొరకడం కూడా చాలా కష్టం. ఫార్ములా ఉన్నా దాన్ని సరిగ్గా తయారు చేయడం అసలైన టాస్క్ అని అనుకున్నాడు. నిజానికి సాగర్ ఊహించింది కూడా నిజమే. కొంతమంది ఆల్కెమిస్టులు ఏ పిల్ అయినా తయారు చేయగలరు. కానీ వాళ్ళ దగ్గర పిల్ సరిగ్గా తయారు చేయడానికి అవసరమైన ఫార్ములా ఉండదు. మరికొంతమంది దగ్గర ఫార్ములా ఉంటుంది. కానీ ఆ పిల్ను తయారు చేసే సామర్థ్యం ఉండదు. జోషి ఫ్యామిలీ పరిస్థితి కూడా అదే. వాళ్ళ దగ్గర అరుదైన మూడు పిల్స్కి సంబంధించిన ఫార్ములాలు కూడా ఉన్నాయి. కానీ దాన్ని తయారు చేసే ఆల్కెమిస్టులు లేరు. ఆ విషయం అర్థం చేసుకున్న సాగర్, పర్వాలేదు, నాకు ఫార్ములా కూడా అవసరం లేదు. టైం వచ్చినప్పుడు మీరు అడిగిన పిల్ తయారు చేసిస్తాను. ఈసారి దానికి బదులుగా మీ దగ్గర నుంచి డిన్నర్ ట్రీట్ తీసుకుంటాను అని నవ్వుతూ చెప్పాడు. ఇప్పటికే రెండుసార్లు డిన్నర్కి వస్తానని నీరజకు మాటిచ్చాడు సాగర్. కాని ఏదో కారణాల వల్ల ఆమెతో వెళ్ళలేకపోయాడు. అందుకే ఈసారి తప్పకుండా వస్తానని చెప్పాడు. అప్పుడు నీరజ అతని వైపు కొంచెం ఆశ్చర్యంగా చూసింది. నీ ఆల్కెమీ స్కిల్స్ మీద నీకు అంత నమ్మకముందా? కనీసం ఆ పిల్ పేరేమిటో తెలుసుకోవాలని కూడా లేదా అని అడిగింది. అప్పుడు సాగర్ నవ్వి, మిస్ నీరజ, మీరు క్లియర్గా ఒక విషయం తెలుసుకోవాలి. నాకు పేరు అవసరం లేదు. కానీ మీకు దేనికోసం పిల్ కావాలో అది మాత్రం చెప్తే చాలు. మీరు మీ ఫ్రెండ్స్కి ఉన్న ఆ వ్యాధి పేరు ఏంటో చెప్పండి చాలు. ఆ పిల్ ఫార్ములా, దాని పేరు, దాన్ని తయారు చేయడం అన్నిటినీ తెలుసుకోవడం నా బాధ్యత అని చెప్పాడు. ఆ మాటలు చెప్తున్నప్పుడు సాగర్ కళ్ళలో, మాటల్లో అంతులేని కాన్ఫిడెన్స్ కనిపించింది. దాంతో ఆమె ఇంకేం సమాధానం చెప్పలేక సాగర్ వైపు ఆరాధనగా చూసి చిన్నగా నవ్వి ముందుకు తిరిగింది. నిజానికి సాగర్ అంత కాన్ఫిడెంట్గా చెప్పడానికి కారణం అతని దగ్గర ఉన్న ఇన్ అండ్ అవుట్ బుక్. అందులో లేని ఫార్ములాలు ఇంకెక్కడా ఉండవు. ఆ ధైర్యంతోనే అతను నీరజకి మాటిచ్చాడు. అప్పుడు మురారి హఠాత్తుగా సాగర్ భుజంపై చేయి వేసి, it's miracle, ఇప్పుడు నీరజకు కూడా నీ అవసరం వచ్చింది అని అన్నాడు. మళ్ళీ అంతలోనే నిష్ఠూరంగా, ఇక మీరు మమ్మల్నేం పట్టించుకుంటారులే, ఇప్పుడు మీరు గొప్పవాళ్ళైపోయారు. మీకోసం డిన్నర్కి వచ్చేవాళ్ళు వేరే ఉంటారు, మమ్మల్నెందుకు తీసుకువెళ్తారు అని అన్నాడు. దాంతో సాగర్, చాలు చాలు, ఇంత ఓవరాక్షన్ అవసరం లేదు. డిన్నర్లో నువ్వు కూడా ఉంటావులే, ఇప్పటి నుండే ఏడవకు అని అన్నాడు. ఇంతలో హేమ వెనక్కి తిరిగి, మురారి, క్లాస్ ఇంకా పూర్తవలేదు, నీ మాటలాపి లెసన్పై దృష్టి పెట్టు అని అంది. ఆ మాట విని మురారి వెంటనే చిన్నగా తలూపాడు. కాని పక్కనే ఉన్న సాగర్తో, రేయ్, మేడం ఎంత బయస్డ్గా ఉందిరా, చూసావా? మనిద్దరం మాట్లాడుకుంటుంటే ఆమె నన్ను మాత్రమే తిడుతుంది, నిన్ను తిట్టడం లేదు అని గొణిగాడు. అతని ఉడుకుబోతు మొహం చూసిన సాగర్ చిన్నగా నవ్వాడు. ఆ తర్వాత క్లాస్ పూర్తవడంతో హేమ క్లాస్ నుంచి వెళ్ళిపోయింది. అకాడమీ టైం కూడా అయిపోవడంతో అఖిలతో కలిసి ఇంటికి వెళ్ళడానికి ఆమె క్లాస్ దగ్గరికి వెళ్ళాడు సాగర్. ఇంతలో హఠాత్తుగా అతనికి నీరజ దగ్గర నుండి ఫోన్ కాల్ రావడంతో అతను కాల్ లిఫ్ట్ చేశాడు. అటువైపు నుండి నీరజ మాట్లాడుతూ, సాగర్, నేను నీకు ఒక అడ్రస్ ఫార్వర్డ్ చేస్తాను, త్వరగా అక్కడికి రండి అని చెప్పి ఫోన్ పెట్టేసింది. దాంతో అతను వెంటనే అఖిలను ఇంటికి పంపించి నీరజ పంపించిన ఆ అడ్రస్కి బయలుదేరాడు. సాగర్‌ను నీరజ ఎక్కడికి రమ్మని పిలిచింది? అక్కడ సాగర్ ఎలాంటి పరిస్థితిని ఎదుర్కోబోతున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.